ఆయా వడ్డిపాలెం గ్రామ ప్రజలకి ఉదయగిరి ఫారెస్ట్ వారు తెలియజేయనిది ఏమనగా, మనకి ఉదయగిరి నుంచి బండగానిపల్లి ఘాట్ రోడ్లో పెద్ద పులి తిరుగుతుందని ఒక సమాచారం ఉంది.
ఇంకొకరో దగ్గరికి రాసింది బాగా.
ఉదయగిరి అటవీ శాఖ వారు పరిశీలించగా ఆ పులి యొక్క అడుగు జాడలు కొన్ని కనిపించి ఉన్నాయి. కావున మీకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, రాత్రి కొందరు ఆటోలో ఆడవారు ఎవరో వస్తూ ఉంటే వాళ్ళు కూడా మేము చూసామని చెప్పారు. అందుకని మనం ఆ ఘాట్ రోడ్లో ప్రయాణించేటప్పుడు ఎవరు ఒంటరిగా ప్రయాణించవద్దు. దయచేసి ముగ్గురు నలుగురు కలిసి ఆ దారిని ఒక తప్పని పరిస్థితుల్లో పోవాల్సి వస్తే ముగ్గురు నలుగురు కలిసి మాత్రమే వెళ్ళండి. ఏదన్నా పని ఉన్నా సాయంత్రం ఐదు గంటల పని పని ముగించుకొని ఆ దారిని మళ్ళీ వచ్చేయాలి తిరిగి మనం. తర్వాత గొర్రెలు మేకలు మేపువారు కూడా ఏదన్నా మనం అక్కడికి పోవాల్సి వస్తే అడవి లోపలికల్లా వెళ్లకుండా ఆ దగ్గర ప్రాంతాల్లో మేపుకొని జాగ్రత్తగా మన స్వగృహానికి ఐదు గంటలకల్లా మనం రావాల్సిందిగా కోరుకుంటున్నాము. పులి అనేది ఖచ్చితంగా ఉందని మనకి కొన్ని జాడలు ఖచ్చితంగా తెలియజేస్తున్నాయి. మేము ఉదయగిరి అటవీ శాఖ వారు ముఖ్యంగా తెలియజేయని అనగా, వీలైనంత వరకు ఆ దారిన ప్రయాణం మానుకొని మానుకుంటే మనకు మంచిదని మా మా యొక్క అభిప్రాయం. తప్పని పరిస్థితుల్లో మీరు పోవాలనుకుంటే కనీసం నలుగురు ఐదుగురు కలిసి మాత్రమే వెళ్ళండి.